ఎడారిలో సెలయేర్లు డిసెంబరు పదిహేనవ తారీఖు. నీవు ఆయనను నమ్ముకొనుము. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. నమ్మిక అనే మాట విశ్వాసానికి ఊపిరి లాంటిది. ఇది పాత నిబంధనలోని కనిపించే మాట. విశ్వాసం బాల్య దశలో ఉన్నప్పుడు నమ్మిక అనే మాట వాడతారు. విశ్వాసం అనే మాట మనసుకి సంబంధించినదైతే నమ్మిక అనే హృదయ భాష. విశ్వాసం అంటే ఒక మనిషి గురించి నిర్ధారణ ఏర్పడి అది జరుగుతుందని భావించటం. నమ్మికలో ఇంతకంటే ఎక్కువ అర్థమే ఉంది. దానికి దృష్టి ఉంది, అనుభూతులు ఉన్నాయి. ఇది ఒక మనిషి మీద సంపూర్ణంగా ఆధారపడుతుంది. ఇది ఉత్తమమైన ప్రేమ నిండిన హృదయం ఉంటేనే సాధ్యం. కాబట్టి ఆ దేవుని మీద ఇలాంటి నమ్మిక ఉంచుదాం. ఎన్ని అసాధ్య ఆలస్ ఎన్ని ఆలస్యాలు అయినా, కష్టాలు వచ్చి పడినా, నిరాకరణలు ఎదురైనా, పరిస్థితులు ప్రతికూలమైన, మార్గం అర్థం కాకపోయినా, సంగతులేమిటో తెలియకపోయినా మార్గం సుగమం అవుతుంది. స్థితిగతులు సుఖాంతమవుతాయి. మబ్బు వీడిపోతుంది. నిత్య ప్రకాశం నెలకొంటుంది. విశ్వాసానికి విషమ పరీక్షలు ఎదురైతే దేవునిలో నీ నమ్మిక ఉంచు. శత్రు భయాన్ని కట్టిపెట్టు. నమ్మికతో విశ్రాంతిగా ఆయన కోసం కనిపెట్టు. గూట్లో కుదరగా కుదురుగా కూర్చున్న గువ్వపిల్లల హాయిగా ఉండు. ఆయన రెక్కల క్రింద నీ రెక్కలు ముడిచి నమ్మకముంచి హాయిగా సేద తీర్చుకో. ఆమేన్. ప్లీజ్.